రక్షణ రంగంలో ఎడతెరిపి లేని పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి, అందులో భారత్లోనే తయారీ అన్నటువంటి కాన్సెప్ట్ మీదకి శరవేగంగా వెళ్తున్నటువంటి సిచ్యుయేషన్. తాజాగా చూస్తే ఇక నుండి బీవీఆర్ మిస్సైల్స్ని వంద శాతం భారత్లోనే పూర్తిగా తయారు చేయాలని నిర్ణయించారు. ఇప్పటిదాకా అది విదేశాల నుండి కొనుగోలు చేస్తున్నాం. ఈవెన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టమంటే ఇంతకు ముందు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు వరుసగా మూడోసారి ప్రభుత్వం వచ్చేటప్పటికి ఈ ఐదేళ్లు కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇక ఒత్తిళ్ళు చేయడానికో లేకపోతే మా ఇష్టం వచ్చినట్టు అనడానికి వీలు కుదరదు కాబట్టి ఇప్పుడు పూర్తి స్వదేశీయంగా తయారు చేయడానికి రెడీ అవుతున్నటువంటి సందర్భంలో అడ్డుపడటానికి ఏమి ధైర్యం చేయరు. ఇంతకుముందు ఏంటంటే అట్లాంటిది ఏదైనా చేస్తే అడ్డుపడతా ఉంటారు. ఇదే కాకుండా Javelin anti tank guided missiles, ఇది అమెరికా వాళ్ళు తయారు చేసేటటువంటి వాళ్ళు వాస్తవంగా అమెరికా వాళ్ళు ఏంటంటే మీకు అమ్ముతాము, అది కూడా మా షరతులకు లోబడి అమ్ముతాం అనేటటువంటి క్యారెక్టర్. అట్లాంటిది అవి భారత్లోనే వచ్చి తయారు చేసి మనకే అమ్మడానికి సిద్ధపడ్డారు. తద్వారా ఇక్కడ కంపెనీలు, అది పెద్ద కంపెనీ, దాంతోపాటుగా అనేక సబ్ కంపెనీస్కి అవకాశం దక్కుతుంది.